దేశమంతటా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు జేజేలు పలుకుతున్నారని, రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధాని మంత్రి అవుతారని కడప కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అఫ్జల్ ఖాన్ పేర్కొన్నారు. కడపలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ భారీ జన సమూహంతో నామినేషన్ దాఖలు చేశారు. గత 25 సంవత్సరాల నుంచి కడప ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని, కాంగ్రెస్ పార్టీ ప్రచారంతో ప్రజలు ముందుకు వెళ్తుంటే ఖచ్చితంగా ఓట్లు వేసి గెలిపిస్తామని ప్రజలు తెలుపుతున్నారన్నారు. కడప ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామంటున్న కడప కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ తో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ FACE TO FACE.
Kadapa నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ గెలిపే లక్ష్యంగా ఇవాళ నామినేషన్ భారీ జనసంద్రంతో దాఖలు చేయబోతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కడప కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ ఉన్నారు. ఆయన తెలిసిన ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇవాళ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు కదా, ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ వస్తుంది?
నిజంగా చెప్పాలంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశమంతటా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు జై జై కొడుతున్నారు. ఖచ్చితంగా 2024 ఎలక్షన్లలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు పీఎం అవుతారు. ఖచ్చితంగా నేను కూడా గెలుస్తాను. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వస్తుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అంటే ప్రధానంగా కడప నియోజకవర్గంలో మీ గెలుపు ఎలా ఉండబోతోంది?
ఖచ్చితంగా దేవుని దయ వల్ల, ఆ అల్లా ఆశీర్వాదముతో ఖచ్చితంగా గెలుస్తాను. ఎందుకంటే 25 సంవత్సరాల నుంచి నేను ప్రజాసేవ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఎంతో ప్రేమగా ఆప్యాయతగా నన్ను పలకరించడం, అన్నా నువ్వు చాలా మంచి పని చేసినావు, ఖచ్చితంగా మేమందరం నీకు ఓటేస్తామని జోహార్లు పలుకుతున్నారు.
కడప నియోజకవర్గంలో మీరు గెలిచే ఎలాంటి అభివృద్ధి చేపడతారు?
ఖచ్చితంగా ఏవేవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి అన్నీ ఖచ్చితంగా నేను ప్రయత్నిస్తాను మంచిగా చేసేదానికి. రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, నీళ్ళ సమస్యనైతేనే ప్రతి ఒక్కటి ఏమేమైందో అన్ని సమస్యలు పరిష్కరించేదానికి చూస్తాను.
ప్రజలు కడప నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే, అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పి ప్రజలు కూడా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, స్టూడియో న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.